ఇక వెంటనే కాంచన కార్తీక్ బాబును తీసుకొని శ్రీధర్ ఇంటికి వెళ్తుంది. అసలు విషయానికి చెబుతుంది. కార్తీక్ బాబు దీపాల మళ్లీ పెళ్లికి నువ్వు రావాలని ఆహ్వానిస్తారు. దాంతో శ్రీధర్ నవ్వేసి ఊరుకుంటాడు. నేను ఆ దీప, కార్తీక్ బాబుల పెళ్లికి అస్సలు ఒప్పుకోనని అంటాడు. మొత్తానికి మనం చేయాల్సిన పనిని జ్యోత్స్న చేసింది. దీపా మెడలోని తాళిని తెంచి మంచి పని చేసిందని అంటాడు. ఇదే మంచి సమయం అని, ఇక దీపాను కార్తీక్ బాబు జీవితం నుంచి వెళ్ళగొడితే మంచిదని అంటాడు. వీలైతే ఆ విషయాన్ని నేనే మాట్లాడుతానని అంటాడు. అంతేగానీ దీపాతో కార్తీక్ బాబు పెళ్లికి నేను అస్సలు ఒప్పుకోనని అంటాడు. దాంతో కార్తీక్ బాబు, కాంచన తిరిగి వెళ్ళిపోతారు. మరోవైపు దీపాపై సుమిత్ర ఇష్టమొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. చిరాకు పడుతూ ఉంటుంది. ఈ సందర్భంగా ఏం జరిగిందనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఆగస్టు పదహారో తేదీ నాలుగు వందల ముప్పై ఎనిమిది ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, దీపాను సుమిత్ర నానా మాటలు అంటుంది. నీ వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయిందని మండిపడుతుంది. మాతో కార్తీక్ బాబు ఎంతో మంచిగా ఉండేవాడని అంటుంది. కానీ వాడిని నీ వలలో పడేసుకొని పూర్తిగా మార్చేశావు. అందుకే మా ఇంట్లో మా చేతులతో పెళ్లి చేసుకునేలా ఏర్పాట్లు చేశాడు. ఎప్పుడు లేనిది కార్తీక్ బాబుతో ఇలాంటి కండీషన్ను పెట్టించి, మా ఇంట్లోనే పెళ్లి చేసుకొని గెలిచానని చెప్పడం కోసమే ఇలా చేస్తున్నావని అంటుంది. నీకు వచ్చినన్ని వేషాలు మరొకరికి రావని అంటుంది. ఇక నీపై నాకు ఉన్న కోపం ఎప్పటికీ పోదు. నిన్ను క్షమించే ప్రసక్తే లేదని మండిపడుతుంది. ఆ తర్వాత పారు, జ్యోత్స్నలు దీపా దగ్గరికి వచ్చి మరింత బాధపెడుతారు. మా అమ్మ దగ్గర నీ స్థానం అంతే దీపా అని జ్యోత్స్న అంటుంది. ఇక అది ఎప్పటికీ మారదు అని అంటుంది. దాంతో దీపా బాధపడుతుంది. ఇక ఆ వెంటనే పారు మరింత కఠినంగా మాట్లాడుతుంది. అసలు ఆ తాళిని నువ్వే తెంపేసుకొని జ్యోత్స్న చేతిలో పెట్టావు కాదా అని అడుగుతుంది.